శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 23వ సర్గ. అపశకునములు ఎన్ని ఎదురైనప్పటికీ ఖరుడు వాటిని పట్టించుకొనక ప్రగల్భములను పలుకుచో సైన్యముతో ముందునకు సాగుట, రామలక్ష్మణులను సమీపించుట. ఆ రాక్షస సైన్యము జనస్థానము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా గాడిద వలె బూడిద రంగులో దట్టముగానున్న మేఘములు అశుభ సూచకముగా రక్తధారలను వర్షించెను. ఆ ఖరుని రథమునకు పొంచబడిన గుర్రములు వేగముగా సాగిపోవచ్చు పువ్వులతో నిండి చదునుగానున్న రాజమార్గమునందు ఆకస్మికముగా తొట్రుపాటునకు గురి అయినవి. శ్యామవర్ణములు గల ఆకాశమునందు సూర్యుని చుట్టూను ఎర్రని రంగుతో ఒక పరివేషము ఏర్పడెను. అది అలాత చక్రము వలె కనపడుచుండెను. అనంతరము ఖరుని రథము పైభాగమున బంగారు దండము గల ఎత్తైన పతాకమును ఒక గ్రద్ద సమీపించెను. అది దృఢమైన కాయము కలిగి భయంకరముగా నుండెను. ఆ గ్రద్ద పతాకము చుట్టూను తిరిగి దానిపై నిలిచెను. మాంసమును భక్షించినవియు కర్ణకఠోరముగా అరుచినట్టు అగు క్రూర మృగములను పక్షులను ఆ జనస్థానమును సమీపించి నానా విధములుగా వికృత స్వరములను గావించెను. సూర్యుడు ప్రకాశించుచున్న సమయమున వికృత స్వరములతో భీతులు గొలుచో నక్కలు రాక్షసులకు అమంగళమును సూచించో కర్ణ కఠోరముగా కూసినవి. రెక్కలు తెగిన పర్వతముల వలె ఒప్పుచో ఎర్రని జలములు కలిగి ఉన్న మహామేఘములు ఆకాశమును పూర్తిగా కప్పివేసినవి. మేఘములు ఆకాశమును కప్పివేటుచే సూర్యరశ్మి పోకక గగ్గురుపాటు కలిగించుచో అన్ని దిక్కుల ఎందును చిమ్మ చీకట్లు క్రమ్ముకొనెను. అందువలన దిక్కుతోచని పరిస్థితి ఏర్పడెను. సహజముగా అది సంధ్యాకాలము కానప్పటికీ ఆకాశమున మబ్బులు పట్టి ఉండుటచే రక్తము పులుముకొనిన రీతిగా ఎర్రని కాంతులు అంతటను వ్యాపించి ఉన్న కారణముగా అది నిజముగా సంధ్యా సమయమా అనున్నట్లు తోచుచుండెను. అప్పుడు దుష్టములైన మృగములు పక్షులు ఖరుని రథమునకు ముందు భాగమున చేరి బిగ్గరగా అరిచినవి. రాబందులు నక్కలు గ్రద్దలు భయమును సూచించుతూ గోలపెట్టినవి. నక్కల కూతలు యుద్ధ విషయమున అశుభ సూచకములు. అవి త్వరలో సంభవించటి అపజయములను తెలుపుచుండును. అట్టి నక్కలు నిప్పులు గ్రక్కుచున్న ముఖములతో ఖరుని సేనలకు అభిముఖముగా చేరి భీకరముగా కూసినవి. సూర్యుని సమీపమున పరిఘ ఆకారమున కదంబము వలెనున్న మేఘఖండము కనబడుచుండెను. గొప్ప గ్రహమైన రాహువు ఆ పర్వణీయందు సూర్యుని పట్టుకొనెను. ప్రతికూల వాయువులు తీవ్రముగా వీచెను. సూర్యకాంతులు వెలవెలపోయెను. సూర్యకాంతులను కప్పివేయనంతగా ధూళితో కూడిన పెనుగాలులు వీచెను. మినుగు పురుగుల వలె మినుగు మినుగు మనుచో నక్షత్రములు పగటిపూట ఎంది ఆకాశమున తోచెను. తామర కొనల్లోని చేపలు జలపక్షులు అడుగు భాగమునకు చేరినవి. కమలములు వాడిపోయినవి. ఆ క్షణమున పువ్వులు కాయలు ఆకులు రాలిపోయి చెట్లు మోడు వారి ఉన్నవి. మేఘముల వలె ధూసర వర్ణము గల ధూళులు గాలి లేకుండగానే పైకెగిసినవి. దుమ్ములు పైకెగిసి ఆకాశమును కప్పివేసినవి. అచ్చటి గోరువంకలు కిచకిచమనుచో కూయసాగెను. ఉల్కలు చూచిటి వారిని భీతిల్లు చేయుచో భయంకర పక్షుల వలె రోదన చేయుచో ఆకాశం నుండి నేలపై రాలెను. కొండలతో కోనలతో అడవులతో కూడిన సమస్త భూమియు ఒక్కసారిగా కంపించెను.
రథమున ఆసీనుడై గట్టిగా అరుచుచున్న ప్రతిభాశాలియగు ఖరుని యొక్క ఎడమ భుజము అదిరెను. అతని గొంతు పెగలకుండెను, మాటలు తడబడుచుండెను. అతడు అన్ని వైపులా పరికించి చూచుచుండగా కన్నుల నీరు గ్రమ్మెను, నొసట బాధ ఏర్పడెను. అయినను మూర్ఖుడైన అతడు యుద్ధయాత్ర నుండి వెనుతిరగలేదు. భీతిని గొల్పుచో వరుసగా చెలరేగిన ఆ మహోత్పాతములను చూచినంతనే ఖరుడు గర్వంతో నవ్వుచో రాక్షస వీరులందరినీ ఉద్దేశించి ఇట్లనెను: బలవంతుడు దుర్బల శత్రువులను కొంచెము కూడా లెక్క చేయడు. అట్లే ఈ సందర్భమున మనకు పరంపరగా వచ్చుపడిన మహోత్పాతములు ఎంతగా భయమును గొల్పినవి అయినను ధైర్యశాలినైన నేను వాటిని ఏమాత్రము పట్టించుకొనను. నేను తలుచుకొనచో ఆకాశమునందు నక్షత్రములను సైతము నా వాడి బాణములచే రాలగొట్టెదను. నాకే కోపం వచ్చినచో మృత్యుదేవతను కూడా మట్టి గరిపింతును. బల గర్వితుడైన రాముని అతని తమ్ముడి లక్ష్మణుని తీవ్రములైన నా బాణములచే మట్టు పెట్టక తిరిగి రాను, తిరిగి వచ్చుటకు ఇష్టగింపను. శూర్పణఖను అవమానించిన కారణముగా రణరంగమున రామలక్ష్మణులు మడియుట తథ్యము. ఆ విధముగా నా సోదరి కోరిక నెరవేరి తీరును. అప్పుడు శూర్పణఖ ఆ ఇరువురి రక్తములను కడుపారా త్రాగగలదు. నేను అనర్చిన అన్ని యుద్ధములలోనూ పరాజయము అన్న మాటనే ఎరుగను. దానిని మీరు ఇప్పుడు ప్రత్యక్షంగా చూడగలరు. నా మాటలు కల్లలు కావు. మదించిన ఐరావతమును వాహనముగా గలవాడైనను తిరుగులేని వజ్రాయుధమును తన శస్త్రముగా ధరించి ఉన్నను ఆ దేవేంద్రుని సైతము నేను కుపితుడనైనచో రణరంగమున తుదిముట్టింపగలను. ఇంకా మానవమాత్రులైన రామలక్ష్మణులు నాకు ఒక లెక్కయ్యా. మృత్యుపాశములచే బంధింపబడినట వలన ఆ రాక్షస యోధులందరూ ఖరుని గర్జనను విని సంతోషముతో మిగిలి పొంగిపోయిరి. మహాత్ములైన ఋషులను, దేవతలను, గంధర్వులను, సిద్ధచారులను ఆ యుద్ధమును చూడగోరిన వారే అచ్చటికి చేరిరి. అప్పుడు ఆ పుణ్యాత్ములు ఒకరికొకరు చేరువగా చేరి పరస్పరము ఇట్లు సంభాషించుకొనిరి. పూజ్యులైన గోమాతలకును బ్రాహ్మణోత్తములకును లోక కళ్యాణకాంక్ష గల తదితర సాధు పుంగవులకును శుభమగుగాక. చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువు సమరభూమి యందు రాక్షస లోకమును హతమార్చినట్లు శ్రీరాముడు పౌలస్త్య వంశజులైన ఈ రాక్షసులందరినీ తునుమాడి జయమును పొందుగాక. ఆకాశమునందు విమానంలోనున్న దేవతలను మహర్షులను ఆ యుద్ధమునందును రాబోవు సంగ్రామము ఎందును శ్రీరాముని విజయ విశేషములను మిగుల కుతూహలముతో పలు విధములుగా చర్చించుకొనుచో రణరంగమున మడినున్న ఆ రాక్షస సేనను పరికించి చూసిరి. మహాసైన్యముతో కూడిన ఖరుడు రథముపై వేగముగా ముందునకు సాగెను. అతనిని చూసి వెంటనే ఆ రాక్షస యోధులందరూ ఆయనను అనుసరించిరి. సేనగామి పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముఖుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాసనుడు అను 12 మంది మహావీరులను ఖరుని రథమునకు చుట్టుని నిలిచి పయనించుచుండిరి. అట్లే మహాకపాలుడు, స్థూలాక్షుడు, ప్రమాధి, త్రిశిరుడు అను నలుగురు సేనాపతులను దూషణుని వెంట సాగిపోవుచుండిరి.
అంగారకాది గ్రహముల సమూహము సూర్యచంద్రుల వలె మిగులు బలోపేతములైన రాక్షస వీరసేన సమరోత్సాహముతో మిక్కిలి వేగముగా రాజకుమారులైన రామలక్ష్మణులను సమీపించెను. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 23వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 24వ సర్గ. అప్పుడే ఏర్పడిన అపశకునములను బట్టి రాక్షసులకు వినాశము, తమకు విజయము తథ్యమని శ్రీరాముడు లక్ష్మణునకు తెలుపుట. అన్న ఆదేశముతో లక్ష్మణుడు సీతాదేవిని తీసుకుని ఒక పర్వత గుహను చేరుట. శ్రీరాముడు యుద్ధ సన్నద్ధుడగుట. మిగులు పరాక్రమశాలి అయిన ఖరుడు శ్రీరాముని ఆశ్రమమునకు బయలుదేరిన పిమ్మట ఏర్పడిన ఉత్పాతములను రామలక్ష్మణులను చూసిరి. ప్రజలకు కీడును సూచించేటి ఆ మహాభయంకరమైన ఉత్పాతములను చూసి శ్రీరాముడు రాక్షసులకు ఉపద్రవము రానున్నదని తలంచి లక్ష్మణునితో ఇట్లనెను: మహాబాహుడవైన ఓ లక్ష్మణ, సమస్త ప్రాణులకును అశుభములను సూచించినట్టి ఈ మహోత్పాతములను పరిశీలింపము. ఇవి రాక్షస సంహారములను తెలుపునట్టి ప్రమాద ఘంటికలు. ఇదిగో చూడుము, గాడిదల వలె బూడిద రంగు కలిగిన మేఘములు ఆకాశమును సంచరించుచున్నవి. అవి కన్న కఠోరముగా భీకర గర్జనలు కావించుచో రక్తధారలను వర్షించుచున్నవి. ఓ లక్ష్మణ, నా బాణములన్నీను సమరోత్సాహముతో ప్రతాపాగ్నిని వెళ్ళగరక్కుచున్నవి. బంగారు కొనలగల మన ధనస్సులు యుద్ధమునకు సన్నద్ధమగుచున్నవి. సౌమిత్రి, వనముల యందు సంచరించుచున్న ఈ పక్షుల యొక్క కూజితములు వెంటనే మనకు ఎట్టి భయము లేదనియు శత్రువుల జీవితములు సంశయాస్పదములనియు సూచించుచున్నవి. మనము త్వరలో ఘోరమైన యుద్ధములు చేయవలసి ఉన్నది. కానీ ఓ సోరా, నా కుడి భుజము పదే పదే అదురుచుండును బట్టి మనకు జయము, శత్రువులకు అపజయము కలుగునని తెలియచున్నది. లక్ష్మణ, ఉత్సాహముతో వెలుగులను విరజిమ్ముచో ప్రసన్నముగానున్న నీ ముఖము కూడా ఈ విషయమునే సూచించుచున్నది. యుద్ధమునకు సిద్ధమగు వారి ముఖములు వెలవెలబోవచ్చునచో వారికి అపజయము మరణము తప్పవు. లక్ష్మణ, క్రూర కర్ములైన రాక్షసుల యొక్క ఘోరములగు అరుపులు, వారు మ్రోగించుచున్న భేరి యొక్క భయంకర ధ్వనులు ఇచ్చటకు వినపడుచున్నవి, ఆలకింపము. శుభములను కోరుకుని దూరదర్శి అయిన పురుషుడు తనకెదురుకు ఆపదలను ఊహించుచో రాబో అనర్థములకు తగిన ప్రతిక్రియలను చేయవలెను, ముందుగా ఆలోచింపవలెను. అందువలన ఓ లక్ష్మణ, నీవు ధనుర్బాణములను చేతపట్టి మీ వదినేగు సీతాదేవిని తీసుకుని వృక్షములతో నిండిన దుర్గమమగు ఒక కొండ గుహకు చేరుము. అచ్చట ఆమెకు రక్షకుడివై ఉండము. అప్పుడు యుద్ధమునకు సిద్ధమగుచున్న లక్ష్మణుని చూసి, శ్రీరాముడు, నాయనా, నీవు నా మాటలను కాదనవలదు. నా పాదములంటి ఒట్టు పెట్టుకొనుము. సీతాదేవితో కూడి వెంటనే వెళ్ళుము. సోదరా, నీవు సూర్యుడవు, మిగులు బలశాలివి. ఈ రాక్షసుల మోకలను నీవే తుదముట్టింపగలవు, అందు సందేహము లేదు. కానీ ఈ నిశాచరులందరినీ నేనే చంపగోరుచున్నాను. శ్రీరాముడిట్లు ఆదేశించిన వెంటనే లక్ష్మణుడు ధనుర్బాణములను తీసుకుని వదినయగు సీతాదేవితో కూడి దుర్గమమైన చోరరాని ఒక గుహకు చేరెను. సీతామాతను తీసుకుని లక్ష్మణుడు గుహకు వెళ్ళగానే శ్రీరాముడు బలి అని తృప్తిపడుచు దృఢ నిశ్చయమునర్చుకుని కవచమును ధరించెను. అగ్నికాంతులను విరజిమ్ముచున్న కవచమును ధరించిన ఆ రాముడు చీకటిలో పొగలేని అగ్ని వలె విరాజిల్లెను. పిమ్మట ఆ మహావీరుడు వింటిని తీసుకుని వాడిన తన బాణములను చేతపట్టెను. తరువాత అతడు దశ దిశలయందును ధనుష్టంకారములను నింపుచో స్థిరముగా నిలిచెను. అంతట దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు తదితర మహాత్ములు యుద్ధమును చూడవలెనడి కుతూహలముతో అచ్చటికి చేరిరి. పుణ్యకర్ములు మహాత్ములు అయిన ఋషులను, భృగు మహర్షి మొదలగు మహామహులను అచ్చటికి చేరిరి. పరస్పరము సంభాషించుకొనిరి. పూజ్యములైన గోమాతలకును బ్రాహ్మణోత్తములకును లోక కళ్యాణకాంక్ష గల తదితర సాధు పుంగవులకును శుభమగుగాక. చక్రధారి అయిన శ్రీ మహావిష్ణువు యుద్ధక్షేత్రమైన రాక్షసలోకమును హతమార్చినట్లు శ్రీరాముడు పౌలస్త్య వంశజులైన ఈ రాక్షసులందరినీ తునుమాడి జయమును పొందుగాక. ఇట్లు సంభాషించుకొనిన పిమ్మట మరలా వారు ఒకరికొకరు చూచుకొనుచో ఈ విధముగా మాట్లాడుకొనసాగిరి. అటు అంతులేని దురాగతములకు పాల్పడు రాక్షస యోధులేమో 14,000 మంది, ఇటు ధర్మాత్ముడైన శ్రీరాముడు మాత్రము ఒక్కడే. ఇక యుద్ధము జరుగుట ఎట్లు అని అనుకొనుచో రాజర్షులు, సిద్ధగణముల వారు, బ్రాహ్మణోత్తములు, విమానములలో ఉన్న దేవతలు యుద్ధమును దర్శించుటకు మిగిలిన ఉత్కంఠతో నుండిరి. వైష్ణవ తేజో విలసితుడైన శ్రీరాముడు సంగ్రామ రంగమున అగ్రభాగమున నిలిచి ఉండగా చూసి ఆయన యొక్క పరాక్రమ ప్రభావములను ఎరుగని ప్రాణులన్నీయును భయముతో మిక్కిలి వ్యధ చెందెను. ఎట్టి మహాకార్యమునైనను సునాయసముగా చేయగల శ్రీరాముని యొక్క నిరుపమాన రూపము సర్వదా ప్రసన్నముగా నుండును. కానీ రణభూమి యందు నిలిచి ఉన్న ఆయన రూపము జగత్తును లయమనర్చుటకే పినాకమును త్రిశూలముతో సిద్ధపడిన ప్రళయకాల రుద్రుని రూపము వలె ఒప్పుచున్నది. దేవతలు, గంధర్వులు, చారణులు మొదలగు వారు ఒకరితోనొకరు ఇట్లు మాట్లాడుకొనుచుండగా అంతటను వ్యాపించి ఉన్న రాక్షసుల సేన కనబడెను. అది గంభీరములైన ధ్వనులను కావించుచుండెను. భీకరములైన కవచములను, ఆయుధములను, ధ్వజ పతాకములను కలిగి ఉండెను. ఆ రాక్షస సైనికులు సింహనాదములు చేయుచుండిరి.
శత్రువును నేను చంపుదును, నేను చంపుదును అని పలుకుచో వారు ముందునకు దూకుచుండిరి, ధనుష్టంకారములను కావించుచుండిరి, వడలు మరచి పిచ్చిగా ఎగురుచుండిరి, గట్టిగా కేకలు వేయుచుండిరి, దుందుభులను మ్రోగించుచుండిరి. రణోత్సాహముతో వెలువడిన రాక్షసుల కోలాహల ధ్వనులతో ఆ వనమంతయు నిండిపోయెను. వనములలో సంచరించినట్టి పెద్ద పులులు మొదలు క్రూర మృగములన్నీయును ఆ భీకర శబ్దములకు భయపడి వెనుతిరిగి చూడకుండా నిశ్శబ్ద ప్రదేశములకు పరుగులు తీసినవి. క్రమముగా ఆ సేన సముద్రం వలె గంభీరుడును వివిధములగు ఆయుధములను ధరించి ఉన్నవాడును అయిన శ్రీరాముని వేగముగా సమీపించెను. యుద్ధ విద్యలలో ఆరితేరిన శ్రీరాముడు తన చూపులను అంతటను ప్రసరింపజేయుచు యుద్ధమునకు సిద్ధపడి ఎదురుగా వచ్చుచున్న ఆ ఖరుని సైన్యమును చూసెను. ఆ రాక్షసులను వధించుటకే ఆ మహావీరుడు వింటిని ఎక్కుపెట్టి తూణీరముల నుండి బాణములను తీసి క్రుద్ధుడై నిలిచెను. క్రుద్ధుడైన శ్రీరాముడు ప్రళయకాలాగ్ని వలె తేజరిల్లుచో శత్రువులకు దుర్నిరీక్షుడై ఉండెను. మహా తేజస్సుతో కూడిన శ్రీరాముని చూసి భీతిల్లిన వనదేవతలు పరుగులు తీసిరి. యుద్ధావేశముతో క్రుద్ధుడై ఉన్న శ్రీరాముని రూపము దక్షిణ యజ్ఞమును ధ్వంసం చేయుటకు విద్యుక్తుడై త్రిశూలధారి అయిన రుద్రుని రూపం వలె ఒప్పుచుండెను. కథన రంగమునందలి అగ్రభాగమున నిలిచి ఉన్న రామునిలో ఆవేశించి ఉన్న తీవ్రమైన తేజస్సును గాని ప్రాణులన్నీయును భయకంపితులై వేగముగా పరుగులెత్తినవి. రాక్షసుల యొక్క ఆ సైన్యము ధనుర్బాణములను, ఆభరణములను, ధ్వజ పతాకములను, అగ్నివలె మెరియుచున్న కవచములను ధరించి ఉండెను. అప్పుడు ఆ సేన సూర్యోదయ సమయమున నల్లని మేఘ సమూహం వలె విలసిల్లుచుండెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు 24వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.